జనగామ జిల్లా లింగాలఘణపురం కళ్ళెం పిఎసియస్ ఎన్నికలు ఏకగ్రీవం కాగా E O Srinivas, A E O Ganesh, C E O Mallesham ఆధ్వర్యంలో chairman Buchigampala Upender, vice chairman Vijayabhaskar, డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం telangana రాష్ట్ర యువజన నాయకులు Z P T C Gudi Vamshidhar Reddy chairman, vice chairman, డైరెక్టర్లు సన్మానించి అభినందించారు.
Snow Music Studio.
సంఘాల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము నడుపుతానని, సంఘ అభివృద్ధికి పాటు పడతానని, ఎటువంటి రాగద్వేషాలకు, తారతమ్యాలకు తావు లేకుండా నిష్పక్షపాతంగా సంఘ సభ్యులందరికీ సంఘ సేవలు అందించుతానని నేను స్వీకరించిన కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
సంఘాల చట్టము పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము నడుపుతానని, సంఘ అభివృద్ధికి పాటుపడతానని, ఎటువంటి రాగద్వేషాలకు, తారతమ్యాలకు తావు లేకుండా నిష్పక్షపాతముగా సంఘ సభ్యులందరికీ సంఘ సేవలో అందించుతానని, నేను స్వీకరించిన కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
వంశాన్ని ఉంటే వాడు ఉండాలి కానీ.
ఇప్పటిదాకా మా సీఈఓ గారు ఒక విషయం చెప్పారు. అక్కడ కల్లెం పిఎసిఎస్ అంటే ఇంతకుముందు ఒక పేరుండే సార్, అది ఎందుకు వచ్చింది, ఎట్లా పోయింది అనేది ఆ సందర్భం. ఇక నుంచి కల్లెం పిఎస్ఎస్ ఏం చేసినా కూడా అభివృద్ధి కోసం పాటుపడుకుంటూ స్వలాభం అనేది కొంత పక్కబెట్టి కల్లెం పిఎస్ఎస్ అంటే అభివృద్ధికి చిరునామాగా పాత వరంగల్ జిల్లాలో తీర్చిదిద్దడానికి నా వంతు కృషి వంద పర్సెంట్ చేస్తానని సవినయంగా తెలియజేసుకుంటూ.
నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కల్లెం సొసైటీ ఏర్పడిన పంచెలు కూడా ఎన్నడూ లేని విధంగా ఏకగ్రీవంగా ఎన్నుకొని మన కల్లెం గ్రామాన్ని telangana రాష్ట్రంలోనే ఒక ఆదర్శ గ్రామంగా, ఆదర్శంగా ఎలక్షన్ లేకుండా రైతులందరూ సమిష్టిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారట అనే విధంగా మన మన గ్రామం పేరును, మన సొసైటీ పేరును ఇలా ముఖ్యమంత్రి దాకా పోయింది అంటే కారణం ఇలా మన లోపటున్న ఐకమత్యం. దానికి వంద పదివేల వందనాలు. ఇదే విధంగా కలిసిమెలిసి ఉండి సొసైటీని అభివృద్ధి చేసుకోవాలని నా యొక్క కోరిక. అదేవిధంగా ఈ తొలి మెట్టు ఏ విధంగానైతే ఐకమత్యంగా ఉన్నామో ఐదు సంవత్సరాల వరకు గ్రామస్తులందరూ, గ్రామ పెద్దలందరూ ఈ సంఘ డైరెక్టర్లకు, అధ్యక్షునికి మాకు అందరికీ ఇదే విధంగా సహకరించి మంచి మంచి సలహాలు, సూచనలు, అనుభవం ఉన్న పెద్దలు గతంలో ఎందరో పెద్దల కృషి ఫలంగా సంఘం ఈ రోజు ఈ స్థాయికి చేరుకున్నది. ఆ సంఘ పెద్దలందరూ, ఇదివరకు అనుభవం ఉన్న పెద్దలందరూ మరియు గ్రామ పెద్దలందరూ మాకు తెలిసి తెలియక ఏమన్నా తప్పటడుగులు వేసినా కూడా అట్లా కాదు బిడ్డ ఇట్లా అని చెప్పి నేర్పుకుంటూ సంఘాన్ని మంచి త్రోవలో అభివృద్ధి పదంలో నడిపించడానికి మీ అందరి సలహాలు, సూచనలు మాకు చాలా అవసరం. ఏమన్నా గట్లనే మర్చిపోయినా కూడా పిలుచుకొని చెప్తే మేము తప్పకుండా పాటిస్తాము. ఇంత మంచి అవకాశాన్ని కల్పించి ఈ విధంగా మమ్మల్ని ఇంత ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఈ పిఎస్ఎస్ను గతంలో ఏం జరిగినా మనకు సంబంధం లేని విధంగా ఈసారి మంచి జరిగి రైతులకు మంచి న్యాయం చేస్తారని మేమందరం కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు.
మీ అందరి కృషితోటి ఈ వారం పది రోజుల నుంచి అందరం నిరంతరంగా కృషి చేసినాం. ఒక్కరు కాదు, ఒక్కడి ఒక్కడి వల్ల కాదు, నాలుగు గ్రామాల సర్పంచులు, నాలుగు గ్రామాల మెంబర్లు, నాలుగు గ్రామాల రైతులు అందరూ కలిసి సమిష్టిగా కృషి చేసుకున్నాం, గెలిపించుకున్నాం. కాబట్టి ఈ అందరి కృషిని అందరికీ అందేలాగా, ఈ ఫలాలు అందరూ వర్తించేలాగా చూసుకుందామని మీ అందరి సభాముఖం కోరుకుంటూ మనం ఇస్తున్నాం.
ఒకతాన ఏకతాటి ఉండి ఐక్యత చేయాలని పాట పాడి చేసినందుకు ఇక్కడికి సంతోషం.
రెండోసారి ఎన్నికైనా మళ్ళా.
వందనాలు పెడుతున్నా. రెండోసారి అయినందుకైనా ఇప్పుడు పాత సొసైటీ ఏమో అప్రూవ్ ఎవరికి తెలియక తెలిసో మమ్మల్ని ఏ దానికి ఏది చిన్న మాట ఇష్టమైనా మాకు డైరెక్ట్గా ఎవరు చెప్పకుండా కమ్ముకొని రెండోసారి చైర్మన్ అయినందుకైనా ఇప్పటి వరకు ఇప్పుడు కొత్తగా అయితే చాలా అభివృద్ధిగా ఆనందంగా అనిపిస్తుంది. అందుకోసం మీరు అందరూ అందరం చేతులు కలిపి ఏ పని అయినా ముందు వెనక కాకుండా ఏ పని చిన్న విషయమైనా డైరెక్ట్లకు చెప్పి అప్పులైనా సప్పులైనా ఇవ్వాల్సింది. ఇక కమ్ముకొని ఇంకా అప్పులు సప్పులు ఉన్నాయని చెప్తే మాత్రం మీకు అందరికీ వందనాలు పెట్టి చెప్తున్నా. ఆ ముచ్చట అయితే రావాలి.
నందుకు నాలుగు గ్రామాల ప్రజలకు, రైతులకు, పెద్దలందరికీ ధన్యవాదాలు.
దీనికి సహకరించినటువంటి నాలుగు గ్రామాల రైతులకు, గ్రామ పెద్దలకు, పుర ప్రముఖులకు, గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడు ఇంతకుముందే సిఇఓ మన మల్లేశం చెప్పిండు, మనది గతంలో ఒక రికార్డు, ఏదో ఒకటి రికార్డు, ఇప్పుడు ఒక రికార్డు అయింది ఏకగ్రీవం ఎన్నుకోవడం. కాబట్టి ఈ యొక్క ఏకగ్రీవం ఎన్నుకోవడం అనేది ఇది ఇప్పుడే కాదు, దీని యొక్క రిజల్ట్ ఎప్పుడంటే మనము రైతులకు కష్టము నష్టము రాకుండా చూసినప్పుడు అప్పుడే మనం నిజమైన దీనికి రిజల్ట్ అనేది కనిపిస్తుందని నా యొక్క అభిప్రాయం. కాబట్టి మనందరం కూడా దీనికి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా సహకరిస్తారని కోరుకుంటూ మీ గ్రామవాసులకు, రైతులందరికీ కూడా అందరికీ కూడా భరోసా కల్పించడానికి ప్రతి ఒక్కరం కూడా తప్పకుండా శాయశక్తుల ప్రయత్నం చేస్తామని అందరికీ తెలియజేసుకున్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు.